హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇదే మా ప్రపంచం. నిజంగా మా చిన్నమ్మాయికి మూడో నెల వచ్చినాక షాప్ అయితే మా చేతికి వచ్చింది. అది వేరికిడి దాకా మేము గుమస్తాలుగానే ఉన్నాము. ఆ తరువాత ఈ షాప్ వచ్చినాక మేమంటూ ఒక బేసిక్, ఇది మన షాపు, ఇది మన సంపాదన, దీని మీదే మనం నిలబడగలుగుతాం, ఇది లేనిది మన జీవితం లేదు అని వ్యాపారాన్ని అయితే నిలబెట్టాం. రూపాయి ఆదాయం లేకుండా, రూపాయి ఆదాయం ఆశించకుండా టీ షాప్నైతే ఈరోజు ఎక్కడున్న జనాలు కూడా పలాంది ఇక్కడ టీ ఉంటేనే బాగుంటుంది, టీ తాగితే తృప్తిగా ఉంటుంది అనుకునేలా మా ఆయన నేను ఈ షాపును నిలబెట్టాము. ఇప్పుడు ఏంది సోదంతా మాకెందుకు అంటున్నారా? చెప్తున్నాను. నెక్స్ట్ అలాగే శారీస్ సేలు లైవ్లో యూట్యూబ్లో మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఇక్కడ నన్ను ఎట్లా టీ కోసం మా కోసం ఎదురు చూస్తూ మేమిచ్చే టీ ఎంత ఆనందంగా తాగుతున్నారో అంతే ఆనందంగా నేను అమ్మే శారీస్ మీరు కొనుక్కున్న వాళ్ళు చాలా క్వాలిటీగా ఉంది అని అనుకునేలా మీ ముందుకి మంచి క్వాలిటీతో మంచి శారీస్ సేల్ అయితే అతి త్వరలో లైవ్లో యూట్యూబ్లో మీ ముందుకు తీసుకొని వస్తాను. అందరూ నన్ను ఆశీర్వదించండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.